సంస్కృత సుభాషితం అనువాద పద్యం 222. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: యథా చిత్తం తథా వాచః, యథా వాచస్తథా క్రియాః, చిత్తే వాచ క్రియాయాం చ సాధూనామేక రూపతా. భావం: మనస్సున్నట్లు మాటలు, మాటల్లానే చేతలు, మనస్సు, మాట, చేతల్లో మంచివారు ఏ కాలంలోనైనా ఒకే రకంగా ఉంటారు. అనగా త్రికరణ శుద్ధిని కలిగి ఉంటారు. మనసు నిర్మలంబైనట్లే మాటలున్ను, శ్రేష్టమైన మాటల వోలె చేతలున్ను, మనసు మాట చేతలయందు మంచివారు ఏకరీతిగానేయుందురెప్పటికిని. ఆ.
ఈ ప్రోగ్రాంపై మీ యొక్క అభిప్రాయాన్ని లైక్ చేసి కామెంట్ రూపంలో తెలియచేయండి.